సో మీరు డబ్బింగ్లో హీరోస్కి చెప్పిన సందర్భాలు ఉంటాయి, ఏ హీరోస్కి చెప్పారన్న?
నేను యాక్చువల్లీ ఇప్పుడు దాకా ఫిలిమ్స్ అంటే నేను 2011లో కెరియర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మోర్ దాన్ 850 ఫిలిమ్స్కి నేను డబ్బింగ్ చెప్పా.
ఫిలిమ్స్. ఓకే.
అది హీరో అవ్వచ్చు, కొన్ని విలన్ అవ్వచ్చు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అవ్వచ్చు, కమీడియన్ అవ్వచ్చు, బిట్ వర్క్ అవ్వచ్చు, ఏదైనా కానీ అన్ని సినిమాలకి నేను వర్క్ చేశా. ఓన్లీ అచ్చంగా హీరోలకి వర్క్ చేసినవి అయితే ఒక 200 ఫిలిమ్స్ నేను డబ్బింగ్ చెప్పిన, హీరోస్కి చెప్పినవి.
హీరోస్కి. ఓకే.
అంటే తమిళ్ టు తెలుగు, కన్నడ టు తెలుగు ఇలాంటి డబ్బింగ్ ఫిలిమ్స్ కూడా ఉంటాయిగా, అవి కూడా వాటికి. ముఖ్యంగా ఏంటంటే ఫహద్ ఫాజిల్, పుష్ప ఫిలింలో తప్ప మిగతా ఫహద్ ఫాజిల్ రిలీజ్ అనేవి 5 ఫిలిమ్స్ డబ్బింగ్ చెప్పాను నేను.
ఓకే, తప్ప. ఓకే Okay.
Recent film is Aavesham.
Aavesham.
అది మలయాళంలో సూపర్ హిట్ అయింది.
Okay
తెలుగులో డబ్బింగ్ కూడా అయిపోయింది. బట్ అది నేను విన్నది ఏంటంటే మన బాలకృష్ణ గారు ఆ సినిమా చూసి నాకు ఈ కాన్సెప్ట్ బాగా నచ్చింది, I will do this film in Telugu అని అన్నారు.
ఓకే
వాళ్ళు ఏవో కాపీరైట్స్ తీసుకోవడం వల్ల అది ప్రెసెంట్ రిలీజ్ హోల్డ్ చేశారు డబ్బింగ్ది.
ఓకే
సో మేబీ ఆయనకి టైం ఉన్నప్పుడు ఎప్పుడు చేస్తారో ఆ ఫహద్ ఫాజిల్ పాత్ర ఆయన చేస్తారని విన్నా, అది ఎంతవరకు కరెక్టో తెలియదు, అందుకని ఆగింది అది.
okay. ఒకవేళ బాలయ్య గారు చేయకపోతే మీ వాయిస్.
ఇది రిలీజ్ అవుతుంది, వస్తుంది, ఇది రిలీజ్ అవుతుంది అట్లా.
ఓకే. సో ఫహద్ ఫాసిల్ గారు మీరు చాలా సినిమాలు చెప్పినారు కానీ పుష్ప విషయానికి వచ్చేవరకు ఎందుకు మీకు రాలేదు?
ఎందుకు రాలేదని పెద్ద రీజన్ ఏం కాదు, అసలు డబ్బింగ్ ఆర్టిస్ట్తోనే వద్దనుకున్నారు. ఎందుకంటే ఫహద్ ఫాజిల్ గారి క్యారెక్టర్ అంటే లైక్ షెకావత్ అని క్యారెక్టర్ కదా, సో అతను he hails from అంటే ఓకే అతని characterization okay, but he is not from Telugu.
Dominating character, Right.
అంటే తెలుగు ఫీల్డ్, తెలుగు రీజన్ నుంచి కాదు, అతను ఏదో రాజస్థాన్ నుంచి ఎక్కడి నుంచో వస్తాడు.
అవును
జనరల్గా ఐపీఎస్ ఆఫీసర్స్కి రియల్ లైఫ్లో కూడా మన తెలుగు వాళ్ళని తీసుకొచ్చి బీహారు, ఉత్తరప్రదేశ్ అలాంటి వాటిలో వేస్తారు మనకి పోస్టింగ్.
అవును అవును.
హిందీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ తీసుకొస్తారు. ఎందుకనంటే మనకి ఫేవరెటిజం లాంటివి చూపించుకున్నా ఉండడం కోసం.
పొలిటికల్ ప్రెజర్ ఉన్నా ఏమున్నా.
ఎస్ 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 అందుకని వాళ్ళు ఏం చేస్తారు, వేరే వేరే వాళ్ళు చేస్తారు. అతనికి తెలుగు రాదు. ఈవెన్ మూవీలో చూసినప్పుడు కూడా నీ ఇల్లు ఎక్కడ అంటాడు, ఇల్లు ఎక్కడ అని ఇంటి అని పలకడం కూడా రాదు.
అవును,
సో అందుకని అతను ఓన్ వాయిస్లో పెట్టారు, let it be, అది తెలుగు రాదు కాబట్టి అని ఆయన ఓన్ వాయిస్ పెట్టాడు. Even first Pushpa 1 and Pushpa 2 also.
Right.
Is a gem of an artist. ఒక ఆర్టిస్ట్ అవ్వాలి, హీరో అవ్వాలి అంటే పర్సనాలిటీతో సంబంధం లేదు అని ప్రూవ్ చేసిన ఆర్టిస్ట్ మలయాళంలో నాకు చాలా చాలా ఇష్టం. యాజ్ ఏ ఒక వ్యూవర్, ఒక ప్రేక్షకుడిగా ఫహద్ ఫాజిల్ యాక్టింగ్, అతను మెథడ్ కానీ అంత చాలా చాలా ఇష్టం అన్నమాట.
Okay.
I love his acting method. అసలు అది పర్సనాలిటీ ఏమన్నా మీరు చొక్కా అయిపోతే ఈవెన్ పుష్పలో కూడా మొత్తం ఎందుకే జస్ట్ లైక్ బోన్స్ నార్మల్ ఉంటుంది, తర్వాత హెయిర్ కూడా సగం పోయింది హెయిర్, అయినా he's a number 1 leading artist.
అవును, అవన్నీ పట్టించుకోడు ఇంకా ఆయన. రైట్. ఇంకా హీరోస్ విషయానికి వస్తే
ఇంకా నేను రక్షిత్ శెట్టికి చెప్పాను.
Okay.
Number 1 film in Telugu, అంటే కన్నడ నుంచి తెలుగు డబ్ అయింది, చార్లీ 777.
అవును.
ఒక beautiful relationship and friendship between a man and a dog.
Right.
777 Charlie అని ఒక సినిమా ఉంటుంది, అందులో హీరోకి నేనే చెప్పాను, రక్షిత్ శెట్టి.
అవును, చూసాను.
దాని తర్వాత ఇంకొక మంచి లవ్ స్టోరీ సప్త సాగరాలు దాటి Film name, అందులో పార్ట్ 1 పార్ట్ 2 రెండు వచ్చినాయి, సైడ్ ఏ సైడ్ బి అని.
Right. Okay.
It's a beautiful film. ఈ 3 ఫిలిమ్స్లో నేను రక్షిత్ శెట్టికి చెప్పాను. ఇంకొక ఫిలిం కూడా చెప్పాను, నాకు పేరు గుర్తులేదు, అది రిలీజ్ అయిందో లేదో కూడా గుర్తులేదు, but that's also from Kannada to Telugu.
Okay. Right. ఇంకా హీరోస్?
అలాగే టోవినో థామస్ మిన్నల్ మురళి అనే ఒక సినిమా చెప్పాను. ఇంకొక 3-4 ఫిలిమ్స్ చెప్పాను.
ఓకే.
బట్ మిక్స్డ్, కొన్ని కొన్ని ఫిలిమ్స్లో సేమ్ ఆర్టిస్ట్కే నా తోటి ఆర్టిస్టులు సేమ్ హీరోకే వేరే డబ్బింగ్ ఆర్టిస్టులు కూడా చెప్తూ ఉంటారు.
అవును.
ఆ క్యారెక్టర్కి తగ్గట్టు అవ్వచ్చు.
ఓకే.
ఇప్పుడు అందులో మేబీ పోలీస్ అయి ఉండొచ్చు, ఇంకో దానిలో కామెడీ అయి ఉండొచ్చు.
ఓకే.
నేను కొన్ని కొన్ని
మీరు కొన్ని సీన్లు చెప్తే తోటి
అంటే అలా అని కాదు, నేను కొన్ని సినిమాలకి నేను చెప్తా, కొన్ని సినిమాలకి ఏంటంటే అందులో ఉన్న క్యారెక్టరైజేషన్ బట్టి వాయిస్ మారుస్తారు.
ఓకే. మారుస్తారు.
కొంచెం బేస్ వాయిస్ కావాలి, కొంచెం సన్నటి వాయిస్ కావాలి, అట్లా అంటే మార్చుకుంటూ ఉంటారు అనమాట.
తెలుగులో తెలుగు హీరోస్‌కి ఎవరైనా చెప్పడం జరిగిందా?
తెలుగు హీరోస్కి వెరీ లిమిటెడ్ అండి, ఎందుకంటే మన తెలుగు వాళ్ళందరూ వాళ్ళ ఓన్ వాయిస్లు వాళ్ళే చెప్పుకుంటారు.
కానీ కొన్ని కొన్ని సార్లు టైం ఉండదు.
But there is one thing, track dubbing.
Track dubbing.
Track singing గురించి మీకు తెలుసుంటే సింపుల్ చెప్తానంటే ప్రేక్షకులందరికీ అర్థం కావడం కోసం, ఇప్పుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు లేకపోతే పెద్ద సిద్ శ్రీరామ్ ఇలా మంచి సింగర్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు వచ్చి టక్మని పాట పాడేయాలంటే అలా మీరు ఈ పేపర్ ఇచ్చేసి ఇదిగో లిరిక్స్ ఇవి పాడేయండి అన్నట్టు పాడలేరు. వాళ్ళ ముందు ఒక నమూనాగా ఒక మోడల్ పేపర్ లాగా, క్వశ్చన్ పేపర్కి ముందు ఒక మోడల్ పేపర్ లాగా, it's like track singing, track dubbing, ఇలా రెండు ఉంటాయి అన్నమాట.
ఓకే. ఎక్కడ ఎలా పాడాలి? ఎక్కడ తగ్గించాలి?
ఇది ఇవన్నీ ఒక ట్యూన్ ఇవన్నీ పాడితే ఫస్ట్ వాళ్ళు చేస్తారు అన్నమాట, దాన్ని విని వాళ్ళు చేస్తారు.
హ్మ్. ఓకే.
అలాగే మూవీస్కి కూడా హీరోలకి, హీరోయిన్కి, విలన్కి ట్రాక్స్ చెప్పిస్తారు.
Okay.
అందరికీ చెప్పించారు, only hero, hero, heroine, villain.
Okay.
ఎందుకు చెప్పిస్తారు? There are multiple reasons for that. First reason, shooting చేసినప్పుడు మైక్ ఇంతకుముందు ఏంటంటే ఎక్కడైనా మనం ఇలా కూర్చున్నామంటే మన సీట్ వెనకాల ఆ ముందున ఎక్కడ మైక్ పెట్టేవారు. దాని తర్వాత బూమ్ స్టిక్ మైక్స్ అంటారు. మీరు ఇంగ్లీష్ మూవీస్ ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇలా పెద్ద కర్ర ఉండి దానిపైన ఇలా మైక్ ఏలాడుతుంది, దాని బొచ్చు ఉంటుంది అనమాట, ఆ పైనుంచి అది రికార్డ్ చేస్తుంటారు.
Okay.
దాని తర్వాత లేపెల్ మైక్స్ పెట్టారు, దాని తర్వాత బాడీ మైక్స్ పెట్టారు.
Lapel mics. అవును.
ఇప్పుడు మనం ఎలా మైక్స్ పెట్టుకున్నాం అలాంటివి చిన్నవి ఇన్విజిబుల్ షర్ట్ లోపల పెట్టేసి ఉంటుంది అనమాట.
Right. Okay.
కొన్నిసార్లు అది ఆడియో సరిగ్గా రికార్డ్ అవ్వదు, కొన్నిసార్లు Disturbance అవుతుంది, కొన్నిసార్లు ఇట్లా ఇట్లా ఏదైనా అన్నప్పుడు షర్ట్ సౌండ్ అని ఇవన్నీ ఉంటుంది.
Okay. Okay.
సో అక్కడ డైలాగ్ ఏంటి పోతుంది.
ఓకే.
డైరెక్టర్ ఆ నిమిషానికి వీడి ఎక్స్ప్రెషన్ కరెక్ట్గా చెప్పాడా లేదా, సింక్లో ఉందా లేదో చూసుకుంటారు తప్పించి డైలాగ్ కట్ అయిపోయిందా అవన్నీ పట్టించుకోరు. ఎందుకంటే తర్వాత డబ్బింగ్ చూసుకుందా పర్లేదు, no problem, no problem, next light వెళ్ళిపోతుంది, నెక్స్ట్ షాట్ నెక్స్ట్ షాట్ అని వెళ్ళిపోతారు.
Okay. Right అంటారు.
సో ఈ ఈ దీని మెయిన్ రీజన్. దానికోసం వేరే ఆర్టిస్ట్ ట్రాక్ చెప్పిస్తారు.
ఓకే.
మళ్ళీ హీరో వచ్చిన తర్వాత డబ్బింగ్ చెప్పాలంటే అబ్బా ఆ రోజు 3 నెలల కిందట ఎప్పుడో షూటింగ్ చేసాం, ఆ రోజు ఏం డైలాగ్ చెప్పి మర్చిపోయామే అని అంటారు.
ఓకే.
సో దానికోసం వాళ్ళ కోసం ఒక ట్రాక్ చేస్తాం.
స్క్రిప్ట్ ఉన్న డైలాగ్ ఏ విధంగా చెప్పినా గుర్తుండదు.
గుర్తుండదు.
హ్మ్.
కొన్నిసార్లు ఏంటంటే స్క్రిప్ట్లో వేరే డైలాగ్ ఉంటుంది, ఇక్కడ వేరే డైలాగ్ ఉంటుంది, రెండింటికి సేమ్ మీనింగే.
ఓకే. హ్మ్.
కాకపోతే ఏంటంటే అక్కడ ఏం చెప్పారనేది మర్చిపోతారు.
ఓకే.
చాలా రోజులు అవుతుంది కదా షూటింగ్.
అంటే ఇప్పుడు సినిమాల్లో సినిమాకి పూర్తి డబ్బింగ్ చెప్పడు హీరో. ఆల్రెడీ రికార్డ్ అయ్యి ఉంటది అంతేనా? మొత్తం చెప్పాలా?
లేదు లేదు, హీరో ఎవరైతే నటిస్తారో వాళ్ళు మొత్తం డబ్బింగ్ చెప్పాలి తర్వాత.
చెప్పాలి. హ్మ్.
That is completely different. అంటే హిందీ మూవీస్ కొన్ని ఉంటాయి, ప్లస్ హాలీవుడ్ మూవీస్, ఇవన్నీ సింక్ సౌండ్ అనేది ఒకటి ఉంటుంది. సింక్ సౌండ్ అంటే షూటింగ్ చేసేటప్పుడు ఏదైతే సౌండ్ ఉంటుందో అంతే, దాని తర్వాత మళ్ళీ డబ్బింగ్ చెప్పరు.
ఓకే.
కానీ మన తెలుగు సినిమాలకి అది చేయాలి అంటే కొంచెం కష్టమైన పని. ఎందుకు? మనం చుట్టూ అందరూ సైలెంట్గా ఉండండి అంటే ఓకే అంటారు, చెప్తారు, 30 సెకండ్స్ తర్వాత మళ్ళీ మాట్లాడి మొదలు పెడతారు.
ఓకే.
హాలీవుడ్లో అలా ఉండదు. ఏదైనా చెప్పారంటే ఖచ్చితంగా మంచిగా పాటిస్తారు కాబట్టి అక్కడ సైలెన్స్ అంటే అందరూ సైలెంట్గా ఉంటారు. ఇక్కడ అలా ఉండదు కదా. అందుకనంటే సింక్ సౌండ్ ఇక్కడ వర్తించదు. ప్లస్ ఇంకో ప్రాబ్లం ఏంటంటే కొంతమంది ఆర్టిస్టులు ప్రాంప్టింగ్ అడుగుతారు. ఇది చాలా మందికి తెలియని విషయం ప్రేక్షకులకి. వాళ్ళకి ఏంటంటే డైలాగ్ మెమరీ ఉండదు. యాక్టింగ్ బాగా చేస్తారు, ఎక్స్ప్రెషన్స్ బాగా చేస్తారు, బట్ నేను డైలాగ్ గుర్తుపెట్టుకోలేను అని అన్నారు అనుకోండి, they will ask for prompting help.
పక్క నుంచి డైరెక్టర్
వెనకాల నుంచి కో డైరెక్టర్ లేకపోతే అసిస్టెంట్ డైరెక్టర్ వెనకాల నుంచి పట్టుకొని డైలాగ్ చెప్తూ ఉంటాడు, దానికి తగ్గట్టు వీళ్ళు దాన్ని రిపీట్ చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది మరీ దారుణం అంటారు, దాని తర్వాత డబ్బింగ్ లో ఫిల్ చేయాలి దాన్ని. ముఖ్యంగా హీరోయిన్స్, నార్త్ ఇండియన్ హీరోయిన్స్ ఎవరైనా
తెలుగులో అంటే తెలుగులో ఆర్టిస్టులు ఆ విధంగా ఉన్నారా ఇప్పుడు కూడా?
కొంతమంది ఇప్పుడు కూడా ఉంటారు.
ఉన్నారా?
But I really appreciate and salute to మన హీరోయిన్స్ వీళ్ళందరూ కూడాను. ఈవెన్ తమన్నా గారు, రష్మిక, వీళ్ళందరూ తెలుగు రాకపోయినా తెలుగు నేర్చుకొని without any prompting they will learn, they will by heart, they will understand the dialogue and the intensity in that language. దానికి తగ్గట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చి చేస్తారు. తెలుగు రాకపోయినా తెలుగు నేర్చుకుని. ఒకప్పుడు ఏంటంటే ముంబై హీరోయిన్స్ వీళ్ళందరూ వచ్చి ఏదో వచ్చామని చేస్తామని బ్యూటీ మెటీరియల్ అలా కాదు. నా ఇప్పుడు ఎవరెవరైతే వస్తున్నారో రియల్ ఆర్టిస్ట్స్ చాలా మంది అద్భుతంగా చేస్తున్నారు. ప్రియమణి గారు, అందరూ చాలా మంది హీరోయిన్స్ వీళ్ళందరూ కూడా నేనంటే ఎక్స్ట్రాడినరీగా తెలుగు నేర్చుకొని ఆ భాషలో ఉన్న ఇంటెన్సిటీని అర్థం చేసుకుని డైలాగ్ తగ్గట్టుగా వాళ్ళు ఎక్స్ప్రెషన్ చేస్తున్నారు.
ఓకే.
ఒకప్పుడు అలా ఉండేది కాదు, బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు నేర్చుకుంటున్నారు. But there are few artist they ask for prompting. So prompting ఉన్నప్పుడు ఖచ్చితంగా సింక్ సౌండ్ పెట్టడం కాదు. అందుకని మాలాంటి డబ్బింగ్ ఆర్టిస్టులు ఫస్ట్ ట్రాక్ డబ్బింగ్ చెప్తారు. దాని తర్వాత అట్లా నేను గుంటూరు కారం, గుంటూరు మిర్చి దానికి మహేష్ బాబు గారికి చెప్పాను ట్రాక్.
ఓకే.
తర్వాత రవితేజ గారి ఈగల్ అనే సినిమాలో రవితేజ గారికి చెప్పాను, ట్రాక్ డబ్బింగ్ చెప్పాను. తర్వాత మన బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారి సినిమాలకి అఖిల్ ఏజెంట్ అనే సినిమాకి చెప్పాను. అండ్ నాగ చైతన్య గారికి తండేల్ అనే సినిమాలో ట్రాక్ యా అవునండి.
తండేల్ చెప్పినారు.
తర్వాత రీసెంట్ గా రిలీజ్ అయిన మూవీస్ వచ్చేసి గేమ్ చేంజర్, రామ్ చరణ్ తేజ్ గారిది గేమ్ చేంజర్ అనే సినిమాలో చెప్పాను. అండ్ ఆంధ్ర కింగ్ తాలూకా ఈ సినిమాలో మన రామ్ గారికి, రామ్ పోతినేని గారికి యా.
రీసెంట్ సినిమా.
అండ్ ఇప్పుడు present right now working for 2 projects అండి. శ్రీ విష్ణు గారికి ఒకటేమో విష్ణు విన్యాసం అనేది ఒక సినిమా, ఇంకోటేమో కామ్రేడ్ కళ్యాణ్.
వీటన్నిటికీ ట్రాక్
హీరోస్ కి ట్రాక్స్ చెప్తా ఉన్నాను అనమాట.
కొన్ని సినిమాలకి అంటే ట్రాక్ చెప్పేటప్పుడైనా మొత్తం స్క్రిప్ట్ చెప్పాలి కాబట్టి డిఫరెంట్ గా అనిపిస్తుంటది. తాండేల్ మూవీ చెప్పినప్పుడు ఏమనిపించింది మీకు?
స్లాంగ్ అండి.
స్లాంగ్.
నన్ను పర్టికులర్ గా అక్కడే మాది బొబ్బిలి.
శ్రీకాకుళం Slang. బొబ్బిలి.
మా సొంతూరు బొబ్బిలి.
శ్రీకాకుళం విజయనగరం.
దగ్గరే. విజయనగరం, శ్రీకాకుళం ఇదంతా ఒకటే దగ్గర కాబట్టి నేను చిన్నప్పటి నుంచి అక్కడ ఉన్నాను కాబట్టి.
బేసిక్ గా శ్రీకాకుళం, విజయనగరం వాళ్ళందరూ వైజాగ్ లో ఉంటారా, అంతేనా?
అంటే Vizag is the biggest hub. Visakhapatnam, Vizianagaram, Srikakulam, ఈ త్రీ డిస్ట్రిక్ట్స్ పక్క పక్కనే ఆనుకుని ఉంటాయి అనమాట.
రైట్, అవును.
Okay, so Vizag is the hub for everything, like business అవ్వచ్చు, ఎడ్యుకేషన్ అవ్వచ్చు, జాబ్స్ అవ్వచ్చు. వైజాగ్ దాటిన తర్వాత పెద్దది ఏదైనా ఉందంటే అది Hyderabad.
Hyderabad, okay.
So it's like hub. అందుకని ఎవరైనా కూడా వాళ్ళ పిల్లల్ని అక్కడ పంపించడానికి ఉద్యోగ రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ వైజాగ్ వస్తారు. సో అందుకని వైజాగ్లో ఈ మూడు మిక్చర్స్ ఉంటాయి. విజయనగరం స్లాంగ్ ఉంటుంది, శ్రీకాకుళం స్లాంగ్ ఉంటుంది, వైజాగ్ ప్రాపర్ వైజాగ్ స్లాంగ్ కూడా ఒకటి ఉంటుంది.
ఓకే.
సో అందుకని అక్కడ అది చెప్పగలం కాబట్టి ఆ హీరోకి మనం ఆ ఫస్ట్ ఆ స్లాంగ్లో చెప్పేస్తాం. అయితే కొన్ని కొన్ని షార్ట్స్లో వాళ్ళు ఏంటంటే నార్మల్ తెలుగులో చెప్పేస్తారు వాళ్ళు. They don't concentrate on the slang.
Okay.
Normal slang చెప్పేస్తారు. కానీ మనము అక్కడ ఎలాంటి వర్డ్స్ యూజ్ చేయాలి, ఆ వర్డ్స్ యూజ్ చేసి మనం ఒక ట్రాక్ బిల్డ్ చేస్తాం. అది విని మళ్ళీ హీరో గారు ఎవరైతే ఉంటారో ఆ సినిమాకి నటించిన వాళ్ళు, వాళ్ళు వచ్చి మళ్ళీ
ఎలా అనిపించింది తాండేలు చెప్పేటప్పుడు డైలాగ్స్?
సూపర్. నాగ చైతన్య గారు కూడా చాలా బాగా చేస్తారు. సటిల్ యాక్టింగ్, సింపుల్ గా, సరే వావు అనే హడావుడే ఉండదు, బట్ సటిల్ యాక్టింగ్ ఉంటుంది.
ఓకే.
సో ఆయన చెప్పిన దానికి అంటే ఆయన బాడీకి తగ్గట్టుగా, ఆయన మేనరిజంకి తగ్గట్టుగా, అందులో ఒక జాలరోళ్ళు వాళ్ళ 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 బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది, వాళ్ళ స్టైల్ ఎలా ఉంటుంది, అది మనం జాగ్రత్తగా క్యారీ చేసుకుంటూ వెళ్ళాలి. ఈవెన్ ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాలో వాడంటే జాయ్ఫుల్గా ఉంటాడు హీరో.
అవును.
ఒక పల్లెటూరుడే కానీ ఫుల్ జాయ్ఫుల్గా జోష్గా ఉంటాడు అనమాట. స్టూడెంట్, కాలేజ్ స్టూడెంట్ అట్లాగా ఒక లవర్ బాయ్ టైప్లో అట్లా. అది ఏంటంటే లైక్ గోదావరి జిల్లా స్లాంగ్ అనమాట ఇది. ఇందులో కూడా అందుకనే పిలిచారు. గోదావరి స్లాంగ్ కూడా నేను చెప్పగలుగుతా. నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉండడం వల్ల వాళ్ళతో చిన్నప్పటి నుంచి చూసి నేను నేర్చుకున్నా కాబట్టి I can do Godavari slang and Srikakulam slang, Telangana slang కూడా నేర్చుకున్నా ఇప్పుడు తక్కువ.
కానీ ఈ రోజుల్లో అన్ని తెలంగాణ స్లాంగ్ లోనే సినిమాలు వస్తున్నాయి.
ఎక్కువగా తెలంగాణ స్లాంగ్ మీద కాన్సన్ట్రేట్ చేసి చేస్తున్నారు. ఈవెన్ హీరోయిన్ వాయిస్, ఒకప్పుడు ఏంటంటే ఏదో ఓన్లీ విలన్ వాయిస్ మాత్రం ఉండేది తెలంగాణ స్లాంగ్. ఇప్పుడు ఏంటంటే హీరో, విలన్, కమీడియన్, హీరోయిన్ అన్ని తెలంగాణ Yes, definitely, obviously.
అర్జున్ రెడ్డి నుంచి ట్రెండ్ చేంజ్ అయిందంటారా?
Arjun Reddy ముందు ఒకలా ఉండేది, దాని తర్వాత ఒకలాగా అనమాట.
Telangana.
ఒకప్పుడు ఏంటంటే తెలంగాణ స్లాంగ్ అంత ఎక్కువ యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు మూవీస్ లో. హీరోస్ మాట్లాడుతూ ఆ మూవీస్ లో అంత చూడడానికి ప్రేక్షకులు కూడా ఉండదు. బట్ ఇప్పుడు people are loving it.
Telangana slang.
Telangana slang ఇప్పుడు బాగా అందరూ ఇష్టపడుతున్నారు. అసలు ఒక కామెడీ తీసుకున్నా కూడా ఏ చేసినా అంత పక్కా తెలంగాణ స్లాంగ్ లో చూస్తున్నారు, అందరూ బాగా ఇష్టపడుతున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.